సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో, ఎందుకంటే చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఐదో తారీఖున ఆరో తారీఖులో ఒక వాయుగుండం ఏర్పడుతుందని, అది ఆంధ్ర వైపుగా వస్తుందని చాలా కథనాలు ఉన్నాయి. దాని గురించి నేను వచ్చేసి ఏంటంటే క్లారిటీ అనేది ఈ వీడియోలో మీ అందరికీ అందజేస్తాను. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా క్రూషియల్ ఇన్ఫర్మేషన్, రానున్న రోజుల్లో పడబోయే వర్షాల గురించి వివరంగా ఈ వీడియోలో మీ అందరికీ చెప్తాను. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఇక్కడ మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు ఇది ఐదో తారీఖున ఏర్పడబోయే వాతావరణ పరిస్థితి, అంటే ఫిఫ్త్ ఫిఫ్త్ ఆగస్టున మనకేమవుతుందంటే శ్రీకాకుళానికి తూర్పు భాగంలో, శ్రీకాకుళం నుంచి రఫ్గా వచ్చేసి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్కి దగ్గర దగ్గర దరిదాపుగా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం మెల్లగా ఏమవుతుందంటే ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ ఒడిషా ప్రాంతం, అలానే ఏంటంటే ఇలా పశ్చిమ బెంగాల్ ప్రాంతం వైపుగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. గత అల్పపీడనంలాగా ఉత్తర దిశ నుంచి ఇలా కిందకొచ్చి ఇలా వెళ్ళేలాగా మనకు కనిపించడం లేదు. అంటే ఏంటంటే గత అల్పపీడనం లాంటి పోలికలు ఈ అల్పపీడనంలో లేదు. ఈ అల్పపీడనం ఏమవుతుందంటే మన నుంచి దూరంగా వెళ్ళే అల్పపీడనమే కానీ మన దగ్గరకు వచ్చే అల్పపీడనం అస్సలు కంటే అస్సలు కాదు. కాబట్టి ఎలాంటి కథనం వచ్చినా, ఎలాంటి వార్త అందినా మీకు అది తిరస్కరించండి, దాన్ని రిజెక్ట్ చేయండి. ఎందుకు అంటే ఈ అల్పపీడనం వచ్చేసి ఉత్తర దిశగా వెళ్తుంది, మన నుంచి దూరంగా. సో మన నుంచి దూరంగా వెళ్ళే అల్పపీడనము మనకు ఎలాంటి మేలు చేయదు. సో కాబట్టి ఏమవుతుందంటే మనకి ఎలాంటి మేలు కానీ కీడు కానీ రెండు చేయదు. సో కాబట్టి ఆంధ్ర అలానే telangana అంటే ఆంధ్ర అలానే telangana రాష్ట్రంలో ఏమంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుకి పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని చోట్లలో భారీ వర్షాలు ఉంటుంది. అది ఏ ఏ ప్రాంతాలు అన్న దాని గురించి ఇప్పుడు మనము ఈ వీడియోలో ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటామండి. అంటే కంప్లీట్గా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో నేను మీకు ఇస్తానండి. ఇప్పుడు సో ఇప్పుడు మనం తీసుకుంటే ఒక్కసారి వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే బంగాళాఖాతంలో మనకు అల్పపీడనం ఏర్పడినప్పుడు అంటే రానున్న మూడు రోజుల్లోనే అల్పపీడనం ఏర్పడుతుంది. సో రానున్న మూడు రోజుల్లో అల్పపీడనం ఏర్పడుతుంది కాబట్టి మనకు విశాఖపట్నానికి అలానే ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాలకి కాస్తంత వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే మనకు ఉత్తర అంటే ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశం నుంచి దిగువకు వీస్తున్న ఆ యొక్క గాలుల వల్ల కాస్తంత గాలుల సంగమం ఏర్పడి ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం నగరం, విశాఖపట్నం జిల్లా, అలానే ఏంటంటే అనకాపల్లి, దాంతోపాటుగా కాకినాడ, అలానే ఏంటంటే రాజమహేంద్రవరం అంటే తూర్పుగోదావరి జిల్లా, దాంతోపాటుగా మనకు కోనసీమతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, దాంతోపాటుగా ఎన్టీఆర్, అలానే ఏంటంటే guntur, దాంతోపాటుగా బాపట్ల, ఈ అన్ని జిల్లాల్లో వచ్చేసి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మరో మూడు రోజుల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఒకటి లేదా రెండు చోట్లల్లో లేదా రెండు లేదా మూడు చోట్లల్లో మాత్రమే భారీ వర్షాలుకి పరిమితమయ్యే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. అంటే ఏంటంటే మరొక అల్పపీడనం ఏర్పడే క్రమంలో, అంటే ఒక అల్పపీడనం ఆల్రెడీ వెళ్ళిపోయింది, అది వచ్చేసి ఏమంటే వాయుగుండంగా మారి ఆల్రెడీ వెళ్ళిపోయింది. మనం చెప్ మనమంతా డిస్కస్ చేసుకున్న విధంగా మనం ఏ విధంగా అయితే వర్షాలు పడతాయి అని అనుకున్నామో అలా అలానే మనకేమంటే వర్షాలు ముందే అంటే బాగా ముంచెత్తింది. telangana తో పాటుగా ఆంధ్రాలో కూడా మనకేంటంటే వర్షాలు అనేవి బాగా విస్తారంగా కురిసింది. ముఖ్యంగా ఎన్టీఆర్, అలానే guntur, దాంతోపాటుగా ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఏంటంటే ఈ మూడు రోజుల్లో నేను చెప్పిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. కొన్ని చోట్లకు మాత్రమే భారీ వర్షాలు పరిమితం అవుతుంది. గత ఒక వాయుగుండం లాగా చాలా చోట్లల్లో అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు కాకుండా ఇప్పుడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకే పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలానే telangana రాష్ట్రంలో కూడా తీసుకుంటే ఒక్కసారి telangana రాష్ట్రం కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటాం, అది కూడా చాలా ఇంపార్టెంట్. మనకేంటంటే ఖమ్మం, దాంతోపాటుగా ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలానే ఏంటంటే మనకు హనుమకొండ, warangal, దాంతోపాటుగా మహబూబాబాద్ జిల్లా, అలానే ఏంటంటే మనకు జయశంకర్ భూపాలపల్లి, దాంతోపాటుగా ములుగు, పెద్దపల్లి, దాంతోపాటుగా మంచిర్యాల, అలానే ఏంటంటే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, అంటే తూర్పు telangana, తూర్పు ఈశాన్య telangana, అంటే తూర్పు ఈశాన్యం రెండు పార్ట్స్ ఆఫ్ telangana లో మనం కాస్తంత తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్లల్లో ఆంధ్రాలాగానే కొన్ని చోట్లల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే రానున్న మూడు రోజుల్లో కనిపిస్తుంది. సో ఎవరు ఏమంటే అలర్ట్స్ని చూసి ఇప్పుడు ఏమంటే మనకు ఒకటి జరిగిన తర్వాత చాలా కథనాలనే వస్తుంది. సో ఆ కథనాలన్నీ చూసి నిరాశ చెందకండి. అలానే ఏంటంటే మీ యొక్క ధైర్యాన్ని కోల్పోకండి. ముఖ్యంగా ఇప్పుడు మనకు ఉండాల్సింది ధైర్యం. మనం ఇప్పుడు ఈరోజు ఈ యొక్క వెదర్ ఫోర్కాస్టింగ్ అనేది ఏంటంటే ఒక నమ్మకంతోనే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇచ్చే అప్డేట్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కానీ మీకు ఎలాంటిది జెన్యున్ అనిపిస్తే దాన్ని నమ్మండి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు వర్షాలు ఎందుకు పడుతున్నాయి అన్న దాని గురించి కారణం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు అల్పపీడనం దగ్గరకు వస్తుంది అంటే వర్షాలు పడతాయి, హెవీ రెయిన్స్ ఉంటుందని చెప్పడం అది వాస్తవం. అల్పపీడనం దూరంగా వెళ్ళేటప్పుడు కూడా హెవీ రెయిన్స్ పడతాయని చెప్పడం అది తప్పు. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మీకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు భారీ వర్షాలు అనేవి కొన్ని చోట్లకు మాత్రమే పరిమితం అవుతుంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే మనకు బాగా ఉండే అవకాశాలు అయితే ఉంటున్నాయి అన్న దాని గురించి మనం ఇక్కడ వివరంగా మాట్లాడుకున్నాం.
ఇంకోటి ఏంటంటే మనకు ఉత్తర telangana జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మధ్య telangana జిల్లాలో కూడా మనకేమంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఈవెన్ hyderabad లో కూడా మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, దక్షిణ telangana జిల్లాల్లో కూడా సాయంకాలం లేదా రాత్రి సమయాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈవెన్ రాయలసీమ జిల్లాల్లో కూడా సాయంకాలం లేదా రాత్రి సమయాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు సాయంకాలం లేదా రాత్రి సమయంలో మాత్రమే మనకు కనిపిస్తుందండి. సో మూడు రోజులు ప్రభావం తీసుకుంటే ఎక్కడా వచ్చేసి మునిగిపోయే వరదలు వచ్చే విధంగా ఎక్కడా లేదు, వరద మళ్ళా పుర అంటే మళ్ళా వచ్చే విధంగా కూడా ఎక్కడా లేదు. కానీ పది రోజుల ప్రకారం మనం తీసుకుంటే ఇప్పుడు మనం ఇంపార్టెంట్, ఇది చాలా ముఖ్యం, అన్నిటికంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే మనకు వర్షాలు అనేవి ఇప్పుడు వచ్చే అల్పపీడనం ఎలా మూవ్ అవుతుందన్న అన్న దాని మీదనే ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు మనము గతంలో మాట్లాడుకున్న విధంగానే అల్పపీడనం ఉత్తర వాయువ్య దిశ అంటే ఉత్తర ఈశాన్య దిశగా కదిలి అలానే ఉత్తర వాయువ్య దిశగా కదులుతుంది. కాబట్టి ఒడిషా అలానే పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ ఇలాంటి స్టేట్స్లో మనకేంటంటే భారీ ప్రభావం ఉంటుంది. అలానే పక్క నుండి ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఇలాంటి ప్లేస్లో కూడా, అలానే అంటే ఉత్తరప్రదేశ్ ఇలాంటి ప్లేస్లో కూడా మనకు బాగా ప్రభావం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఆంధ్ర, telangana మన తెలుగు రాష్ట్రాలు మాత్రం ఒక్కసారి తీస్తే మనకు ప్రభావం ఉండే అవకాశాలు చాలా తక్కువగా ఉంది. సో కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం అనేది ఇక్కడ మనకు ప్రస్తుతానికి కనిపించడం లేదు. ఇది ఎందుకంటే ఇది ఇదేమంటే ట్రాక్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంది. గత అల్పపీడనం లాగా ఆంధ్రాలోకి వచ్చే ట్రాక్ అనేది లేదు. ఇది పైకి వెళ్ళే ట్రాక్, అంటే ఆంధ్ర కంటే కొంచెం పైకి వెళ్ళే ట్రాక్ ఉంది కాబట్టి భయపడాల్సిన అవకాశం లేదు. అలానే ఏంటంటే మనకు మోడల్స్ కూడా చూపిస్తున్నాయి చాలా క్లియర్ కట్గా, అన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ కన్వర్జ్ అయ్యి చూపిస్తుంది. సో ఏం చూపిస్తున్నాయి అంటే మనకు వర్షాలనేవి సాధారణం కంటే తక్కువ ఉండే అవకాశాలు మరో పది రోజుల పాటు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అంటే సెప్టెంబర్ మధ్య ప్రాంతం వరకు వర్షాలు సాధారణం కంటే తక్కువగా ఉంటుంది. అంటే వర్షాలనే ఉంటుంది కానీ సాధారణం కంటే తక్కువ అంటే ఇప్పుడు ఒక ప్లేస్లో ఒక పది సెంటీమీటర్లు పడాల్సిన చోట్లలో ఒక ఐదు లేదా ఆరు సెంటీమీటర్లు మాత్రమే పడుతుంది. అంటే వర్షాలు ఉండవు అని కాదు, వర్షాలు ఉంటుంది, కానీ వర్షాలతో పాటు ఏమంటే కాస్త తక్కువ వర్షాలు ఉండే సూచనలు క్లియర్ కట్గా మోడల్స్ ఆంధ్ర, telangana రెండు తెలుగు రాష్ట్రాలకి క్లియర్ ఇండికేషన్ బాగా నీట్గా మనకి వేసి చూపిస్తున్నారు. ఏంటంటే మనకు తక్కువగా ఉంటుంది. సో వర్షాలంతా నేను చెప్పిన ప్రాంతాలు జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో మాత్రం సాధారణం కంటే తక్కువగానే ఉండే అవకాశాలు మనకు విస్తారంగా అది కూడా బాగా కనిపిస్తుంది ఈ యొక్క మ్యాప్లో. ఇంకోటి తీసుకుంటే మనకేంటంటే కృష్ణా నదిలో వరద ఏ విధంగా ఉంది, ఇది చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. ఇప్పుడు వరద పెరుగుతుందా, వరద తగ్గుతుందా అన్న దాని గురించి కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది అధికార అధికారిక సైట్స్ నుంచి తీసుకోవడం జరిగింది. సో అందరికీ కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు vijayawada వాసులు, ముఖ్యంగా vijayawada, అమరావతి అలానే guntur రీజియన్లో నివసిస్తున్న వాసులకు ఇదేమంటే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గత మూడు రోజులుగా ఈ వరద తీవ్రత అనేది పెరిగింది. అంటే vijayawadaకి అందరూ ఊహించిన విధంగా మనకేంటంటే vijayawada లో కురిసిన వర్షాలు ఒక అంటే ఒక లేయర్ ఆఫ్ ఫ్లడ్ నింపింది. అంటే ఏంటంటే మోకాలు వరకు, కొన్ని చోట్లలో నడుము వరకు నీళ్లు అంతవరకు నింపింది. కానీ ఏమైందంటే ఇదే వర్షాలు అలా telangana రాష్ట్రం పోయి ఇదే కృష్ణానది అనుచిత అంటే కృష్ణానది పారుతున్న ప్రాంతాల మీదుగా ఒక విపరీతమైన వర్షాలు అనేవి కురిపించడం జరిగింది. దానివల్ల ఏమైందంటే telangana రాష్ట్రంలో ఎగువన కురిసిన వర్షాలు మళ్ళీ అన్నీ కలిసి vijayawadaకు వచ్చింది. అంటే ఆల్రెడీ vijayawadaలో ఒక ఒక అంతు మనకు ఫ్లడ్స్ ఉన్నాయి. సో దాని మీద మరొక లేయర్ ఆఫ్ ఫ్లడ్ అనేది ఈ telanganaలో నుంచి వస్తున్న వాటర్ అనేది నింపడం సాగింది. కాబట్టి వరద తీవ్రత, వరద ఉధృతి అనేది బాగా ఎక్కువైంది. ఇంకోటి ఏంటంటే మనకు కర్ణాటక ప్రాంతంలో కూడా డ్యాములు అనేవి వదులుతున్నారు. ఇప్పుడు ఏమంటే కర్ణాటక ప్రాంతంలో కూడా భయపడుతూ వాళ్ళు కూడా డ్యాములు వదులుతున్నారు. సో కాబట్టి తుంగభద్ర నదిలో కూడా వరద పెరిగింది. సో కృష్ణా నదిలో ఇప్పుడు ప్రస్తుతానికి వరద అనేది బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఏంటంటే ఇక్కడ వాటర్ ఇక్కడ చూసినామంటే నిన్న పంతొమ్మిది పాయింట్ ఐదు అడుగులు అంటే ఎంతవరకు హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్ వరకు రికార్డ్ అయింది. ఆల్మోస్ట్ మనకు చూస్తే నిన్న చాలామంది వీడియోలు కూడా పెట్టారు. బ్రిడ్జ్ vijayawadaలో ప్రకాశం బ్యారేజ్ మీదుగా, అంటే guntur vijayawada మధ్యలో ప్రకాశం బ్యారేజ్, ఆ ప్రకాశం బ్యారేజ్ మీదుగా మనకు వాహనాలు వెళ్తున్నాయి. ఆ బ్రిడ్జ్కి ఆ నది ప్రవాహానికి ఆల్మోస్ట్ చాలా తక్కువ డిస్టెన్స్. అంటే ఏంటంటే ఇప్పుడు నేను చేయి చూపిస్తున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను కెమెరా ముందు, ఎంతైతే చూపిస్తున్నానో అంతే డిస్టెన్స్ అనేది ఉంది. అది నాకు ఆశ్చర్య కలిగించిన విషయం ఏంటంటే అది దేవుడి దయనో లేదా అమ్మవారి దయనో మనకేంటంటే ఆ గ్యాప్ కరెక్ట్గా అంటే ఆ గ్యాప్ కరెక్ట్గా వచ్చి ఆగిపోయి కిందకి వెళ్ళిపోయింది. ఇంకా మనకు telanganaలో ఇంకా కాస్తంత ఎక్కువ వర్షం పడినా కానీ ప్రకాశం బ్యారేజ్ కంటే ఇంకా ఎక్కువ నీళ్ళు వచ్చిండేది, కానీ రాలేదు. అది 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 చాలా శుభం. అంటే ఏంటంటే vijayawadaకి చాలా అంటే అదృష్టం కలిసి ఉందని నేను చెప్పుకుంటాను. ఎందుకంటే vijayawada వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు ఫ్లడ్ అనేది తారాస్థాయికి చేరినప్పటికీ vijayawadaకి ప్రమాదం జరిగినప్పటికీ భారీ స్థాయి ప్రమాదాన్ని తప్పించ తప్పించడం అనేది చాలా జరిగింది. అంటే ఆల్మోస్ట్ బ్రిడ్జ్ పైకి వచ్చేసేది వాటర్, బ్రిడ్జ్ పైకి రాకుండా వాటర్ అనేది కొంచెం కింద లెవెల్ వరకు వచ్చి ఆ తర్వాత నుంచి తగ్గుముఖం పడుతూ జరిగింది. So this is one of the miracle అని నా ఫీలింగ్, నా యొక్క పర్సనల్ ఫీలింగ్. సో ఇప్పుడు ఏంటంటే మీ యొక్క పర్సనల్ ఫీలింగ్ ఏదైనా ఉంటే కమెంట్స్లో చూడ చెప్పండి, నేను కూడా చూసి ఆనందిస్తాను. అలానే మీతో కూడా మళ్ళీ ఈ కమెంట్స్ గురించి కూడా ఒకసారి పంచుకుంటాను. సో ఇక్కడ ఏంటంటే మనకు ఫ్లడ్ అనేది క్రమక్రమంగా తగ్గుముఖం పడుతూ వస్తుంది. vijayawada వాసులందరూ ఊపిరి పీల్చుకోవచ్చు, ఎందుకంటే ఇంకా మనకు మళ్ళా ఫ్లడ్ ఇది పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటే ప్రస్తుతానికి చాలా తక్కువగా ఉన్నాయి. ఇది తగ్గుముఖం పడుతూ ఉంటుంది. అలానే తుంగభద్ర నుంచి మనకు శ్రీశైలంకి వస్తుంది, శ్రీశైలం నుంచి మళ్ళీ మనకు కృష్ణానదిలో వదులుతారు. అలానే పులిచింతల మనకేంటంటే మనకు నాగార్జున సాగర్ నుంచి వచ్చే ఆ వాటర్ని కూడా వదులుతారు. సో రెండు మళ్ళీ కలుస్తుంది కాబట్టి రెగ్యులేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మళ్ళా వరద వచ్చి vijayawadaను ముంచెత్తే ఛాన్స్ అనేది వెరీ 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 తక్కువ, లెస్, అంటే చాలా తక్కువగా ఉందని మనం చెప్పుకోవాలా. ఇది అండి మొత్తం మీద వాతావరణ అప్డేట్. మనకు vijayawadaలో ఎలాంటి పరిస్థితి ఉంది, తుంగభద్ర నది నుంచి కూడా ఎలాంటి వాటర్ వస్తుంది అన్న దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చూసి అందరూ వచ్చేసి ఏమంటే వీడియోని షేర్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. ఎందుకంటే జనాలకి బాగా అర్థం అవ్వాలా. ఈ యొక్క ప్రస్తుతానికి భయం అనేది చాలా చాలా డేంజరస్. ఎందుకంటే భయం అనేది మనుషుల ప్రాణాలు కూడా తీస్తుంది. అలానే భయం ఉంటే మనిషి వచ్చేసి అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనేది ఉంటుంది. సో ఎవరూ అర్థం కాని పరిస్థితిలో ఉండకూడదన్నది నా యొక్క లక్ష్యం, మీ యొక్క లక్ష్యం అని నాకు కూడా తెలుసు. Thanks for watching this video అండి.